ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, నేను ఊహించిన ప్రమాదం రానే వచ్చింది. అదేమిటంటే సాయిబాబా వారిని విమర్శిస్తూ ఒక సంఘం తయారైంది. గత కొంతకాలంగా మనం అటువంటి వాళ్ళ ప్రేలాపనలు చాలా విన్నాం. సకల మతాలను సామరస్యపరిచి మానవులందరూ ఒకటే అని చెప్పి ఎవరి మతాలను వాళ్ళు ఆచరిస్తూ పరమతాలను పరదేవతలను గౌరవిస్తూ అందరూ కలిసిమెలిసి అన్నదమ్ముల్లా జీవించండి నాయన, దానివల్ల జాతీయ ఐకమత్యం సాధించబడుతుంది, దేశం స్థిరంగా ఉంటుంది అని బోధించిన సాయిబాబా వారిని తప్పుపడుతూ ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తూ వచ్చిన కొంతమంది ప్రవర్తన వల్ల సాయి భక్తులు చాలా బాధపడ్డారు, ఇబ్బందులు పడ్డారు. ఈ మత ఛాందస్సవాదం ఇలా ఎందుకు చేశారు? బాబాని ముస్లింగా భావిస్తూ చేస్తూ వచ్చారు. దానికంటే ఎక్కువ మంది హిందువులు బాబాను పూజించటం అది వాళ్లకు నచ్చలేదు, కష్టం అనిపించింది. కష్టం అనిపిస్తే దాని పద్ధతి వేరు, తెలియచెప్పే విధానం వేరు. అంతేగాని సాయినాథులు అంటే ఒక సత్పురుషుని, సద్గురువుని, సాధువు పుంగవుని పట్టుకొని నోటికి వచ్చినట్టుగా దూషించటం, ఆయన మీద తప్పుడు ప్రచారాలు చేయాలని చూడడం, ఇవన్నీ మహాపాపం. ఇది మత ఛాందస్సవాదం కిందికి వస్తుంది. ఆ మత ఛాందస్సవాదము అనేది ఎంత ప్రమాదం ఇంతకుముందు చెప్పుకున్నాం. అదే మన సనాతన ధర్మంలో, మన హిందూ మతంలోనే శైవ మతం, వైష్ణవ మతం అని రెండు మతాలు ఒకప్పుడు ప్రబలంగా ఉండేవి. ఇప్పుడు ఎలా ముస్లిం హిందువులు లేదా క్రైస్తవులు హిందువులు అన్నట్టుగా ఉన్నాయో అప్పుడు వైష్ణవం శైవం అని ఉండేవి. ఈ రెండు మతాల వారు నా దేవుడే గొప్ప, నా మతమే కరెక్ట్ అని చెప్పి హిందువులే ఇద్దరు కూడా, కానీ నా దేవుడు గొప్ప అనే ఒక భావంతో పరస్పరం ద్వేషించుకుంటూ చేయకూడని దుర్మార్గాలన్నీ చేసి హిందూ సమాజాన్ని భ్రష్టు పట్టించారు. తిరిగి అటువంటి మత ఛాందసవాదమే ప్రబలుతుంది. అటువంటి మత ఛాందసవాదంతో మతాలకు అతీతంగా సర్వమతాలను గౌరవించి ఆదరించి ప్రపంచ శాంతి దేని ద్వారా అయితే కలుగుతుందో ఆ పద్ధతుల్ని ఆచరించమని ప్రబోధించినటువంటి సాయిబాబా గారిని విమర్శించి తమ యొక్క మత ఛాందసవాదాన్ని నిరూపించుకునే ప్రయత్నం కొంతమంది చేశారు గతంలో. ఇది పెరిగి పెద్దదైతే ఇంతకుముందు ఈ మతంలో ఉన్నట్టుగానే శైవులు వైష్ణవులు అనే గొడవలు కూడా మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకసారి బుద్ధిలో కనుక ద్వేషం అనేది పుడితే, మత ఛాందస్వాదం పుడితే అది ఎన్ని రకాలైన వెర్రితలలు వేస్తుంది. కాబట్టి మళ్ళీ వైష్ణవులు శైవులు అనే గొడవలు వస్తాయేమని భయపడ్డాం. అది రాని వచ్చినట్టుగా ఉంది.
అది ఏ రూపంలో వచ్చింది? మనందరం గౌరవించి ఆరాధించే ఒక గొప్ప వ్యక్తి రూపంలో వచ్చింది. చిన్నజీయర్ స్వామి వారు పూజ్యశ్రీ, ఆయన అంటే నాకు చాలా ఇష్టం. ఆయన చూస్తే నాకు వెంకటేశ్వర స్వామి చూసినట్టే ఫీల్ అవుతాను. ఆయన ముఖంలో దివ్య వర్చస్సు ఉంది, అది కాదనలేము మనం. ఆయన వైష్ణవ భక్తుడు, ఇంకా చెప్పాలంటే విశిష్ట అద్వైత సిద్ధాంతానికి సంబంధించిన వారు. దాంట్లో శ్రీమన్నారాయణుడే వారి ఆరాధ్య దైవం, ఆయనే సర్వస్వం, ఆయనే సృష్టి స్థితిలయకారకుడు, ఆయన మించిన దైవం మరెవరు లేరు, ఆయన్ని పూజిస్తే చాలు, ఇంకెవరిని పూజించక్కర్లేదు. ఇది ఆ సిద్ధాంతంలో ఉండేది. ఆయన ఆ సిద్ధాంతం నుంచి వచ్చారు కాబట్టి ఆ సిద్ధాంతాన్ని నమ్ముకుంటారు. అయితే ఆయన రాముడు రామేశ్వరంలో రామేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించలేదు అని ఆయన నిరూపించే ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో రాముడు శివుణ్ణి పూజించే ప్రసక్తే లేదు, ఆ లింగం ప్రతిష్ఠించే ప్రసక్తే లేదు అనే భావంలో రాముడు శివుణ్ణి పూజించాల్సిన అవసరం లేదు, శివుణ్ణి పూజించలేదు, ఆయనకేం అవసరం, ఆయనే సర్వశక్తిమంతుడు కదా అన్న భావం వచ్చేలాగా ఆయన రామేశ్వరంలో రామేశ్వరలింగంగా ప్రసిద్ధి చెంది పురాణాల్లో ఉన్నటువంటి చరిత్ర వక్రీకరించబడింది. రాముడు శివలింగ ప్రతిష్టాపన చేయలేదు, శివారాధన చేయలేదు అని చెప్పిన ఒక వీడియో రావడం, దాన్ని ఆధారం చేసుకొని పూజ్యులు శ్రీ సామవేద షణ్ముఖ శర్మ వారు కూడా నాకు చాలా ప్రియులు, చాలా చక్కగా ఉన్నదున్నట్టుగా చెప్తారు, చక్కగా సమన్వయపరుస్తూ చెప్తారు. అది గొప్ప విషయం. మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మహాత్ముల దగ్గర నుంచి భేదాలు సృష్టించడం కాదు, సమన్వయపరచడం నేర్చుకోవాలి. సామవేద షణ్ముఖ శర్మ గారు కానీ, గరికపాటి గారు కానీ, లేదా చాగంటి కోటేశ్వరరావు గారు కానీ, వీరు చాలా వరకు స్వామీజీలు కాదు కానీ చక్కగా గొప్ప భగవంతుడిచ్చిన జ్ఞానం వల్ల అన్నిటినీ సమన్వయపరుస్తూ జాతిని ఐకమత్యంగా ఉంచేట్టుగా చెప్పే జ్ఞానం వారికి దేవుడిచ్చాడు. కాబట్టి ఆయన ఏమంటాడంటే, రామేశ్వరంలో రామేశ్వర లింగాన్ని రాముడే ప్రతిష్ఠించాడు, అలా చేయడం వల్ల అలా ఆ రాముడికి కీర్తికి ఏమీ మచ్చేమి రాదు. ఎందుకంటే ఒక రకంగా రాముడు చేసినటువంటి ఆ పని కానీ ఆ పూజ కానీ ఒక ఆయనను ఆయనే పూజించుకున్నట్టు లెక్క కదా. ఎందుకంటే రాముడు వేరు శివుడు వేరు కదా, శివకేశవుల వేదం కదా. కాబట్టి రాముడు చేసిన శివారాధన స్వయంగా తనను తానే ఆరాధించుకున్నట్టు అని సమన్వయపరిచాడు. ఇంకా చాలా చక్కగా చెప్పాడు ఆయన.
ఇది కావాలి నేటి సమాజానికి. మనమేమి కొన్ని వందల సంవత్సరాల వెనకాల లేము. ఇప్పుడు జీవన విధానం నారాయణుడే గొప్ప, శివుడిదేమి లేదు, శివుడిని పూజించాల్సిన అవసరం లేదు అనే పద్ధతులు ఒకప్పుడు అలా చెప్పడం వల్లనే ఈ సమాజం చీలిపోయింది. హిందూ సమాజం చాలా ప్రమాదంలో పడింది. ఆ సమయంలో ఆదిశంకర భగవత్పాదుల వారు అవతరించి శివకేశుల మధ్య ఎటువంటి భేదం లేదు అని చెప్పి, వారిద్దరూ ఒకటే అని చెప్పి, వారిద్దరు మాత్రమే కాదు జీవుడు దేవుడు కూడా ఒకటే, వేరు కాదు అనే యొక్క జ్ఞానాన్ని కూడా వారు తెలియచెప్పి 6 మతాలను స్థాపించి ఎవరు ఎవరినైనా పూజించుకోండి, కానీ అందరూ కూడా ఒక్కటే అయినటువంటి పరబ్రహ్మకు సంబంధించిన వాళ్ళు అనేది గుర్తుపెట్టుకోండి. అంటే ఆయన మళ్ళీ ఈ నామరూపాలకు సంబంధించిన ఆరాధన పద్ధతులు అన్నిటినీ సమర్థిస్తూనే ఇవన్నీ కూడా నామరూపరహితమైనటువంటి వేదంలో చెప్పినటువంటి పరబ్రహ్మ స్వరూపానికి సంబంధించినవి అని గుర్తుపెట్టుకోండి. అంతేగాని నారాయణుడు ఎక్కువ, శివుడు ఎక్కువ, లేకపోతే కుమారస్వామి ఎక్కువ, అమ్మవారు ఎక్కువ, అగ్ని ఎక్కువ అనే భావనలు రానివ్వకండి. మీకు ఎవరిష్టమైతే వారిని పూజించుకోండి, కానీ మీరు పూజించే ఆ దైవము పరబ్రహ్మానికి సంబంధించిందని గుర్తుపెట్టుకోండి. అంటే పరబ్రహ్మే రాముడయ్యాడు, పరబ్రహ్మే శివుడయ్యాడు, పరబ్రహ్మే షణ్ముఖుడయ్యాడు, పరబ్రహ్మే విఘ్నేశ్వరుడయ్యాడు, పరబ్రహ్మే అమ్మవారయ్యారు. అల్టిమేట్గా ఉన్నది ఒకటే సత్యం, అదే పరబ్రహ్మ, అది నిరాకారం. ఇది వేదంలో చెప్పబడింది, ఉపనిషత్తులో చెప్పబడింది. కాబట్టి మనకి ఏదైనా పురాణాల్లో కానీ లేకపోతే నామరూప భేదాల్లో కానీ ఏదైనా మనకు సమస్య వస్తే, ఎక్కువ తక్కువలు వస్తే మనం వేదానికి ఉపనిషత్తానికి వెళ్ళిపోయి అక్కడ సమాధానం వెతుక్కోవాలని చెప్పారు ఆయన. దాని ప్రకారంగా చూసినప్పుడు రాముడు పరబ్రహ్మమే, శివుడు పరబ్రహ్మమే, బ్రహ్మదేవుడు పరబ్రహ్మ స్వరూపుడే. వాళ్ళల్లో ఒక్కొక్కసారి ఈయన తగ్గినట్టు ఉంటుంది, ఒక్కొక్కసారి ఆయన తగ్గినట్టుగా ఉంటుంది, ఒక్కొక్కసారి ఈయన ఎక్కినట్టుగా ఉంటుంది, ఒక్కొక్కసారి ఆయన ఎక్కువైనట్టు ఉంటుంది. ఇలా ఉంటాయి. అవన్నీ సందర్భాలను బట్టి, పరిస్థితులను బట్టి, వాళ్ళు వాళ్ళే ఏర్పాటు చేసుకున్నటువంటి నియమాలను బట్టి, లేదా భగవంతుని లీలలో భాగంగా రకరకాలుగా ఉంటాయి. వాటిని పట్టుకొని మనం వేయకూడదు. ఎందుకంటే శివధనస్సును విరిచేటప్పుడు రామచంద్రమూర్తి ఆ శివధనస్సుకు 3 సార్లు ప్రదక్షిణ చేసి శివుడికి నమస్కారం పెట్టుకొని దాన్ని అవలీలగా ఎత్తగలిగాడు. ఇంకో విషయం ఏంటంటే రామచంద్రుడు స్వయంగా ఆయనకు ఆయనే చెప్పింది, నేను మనుష్యుణ్ణి అన్నాడు. అప్పుడు ఆయన మనుష్య ధర్మాల్ని పాటించడంలో భాగంగానే శివారాధన జరిగింది. రావణ బ్రహ్మను సంహరించాలి అని అంటే రావణ బ్రహ్మ ఎవరు? శివభక్తుడు.
శివభక్తుల్ని చంపాలి అంటే శివుని యొక్క అంగీకారం కావాలి. కాబట్టి శివుణ్ణి ప్రతిష్ఠించుకొని శివుణ్ణి ఆరాధించి నీ పరమభక్తుణ్ణి సంహరించడానికి నాకు అనుమతినివ్వవయ్యా అని చెప్పి ఆయన ఒక మానవ రూపంలో ఉండి ప్రార్థన చేశాడు అని మనం భావించాలి కదా. ఆయన వశిష్ఠ మహర్షికి సాష్టాంగ నమస్కారం పడేవాడు, విశ్వామిత్రుడికి సాష్టాంగ నమస్కారం పడేవాడు, ఋషులు అరణ్యవాసం చేసేటప్పుడు మా ఋషులందరికీ సాష్టాంగ నమస్కారం చేశాడు. అందుకే ఆయన మర్యాద పురుషోత్తముడు అంటారు. అంటే మర్యాద పాటించడంలో ఆయన మించిన వాళ్ళు మరొకరు లేరు. మరి వాళ్ళందరూ ఆయనకంటే ఎక్కువనే? రాముడు కాబట్టి గురువుకి నమస్కారం పెట్టడు, రాముడు దేవుడు కాబట్టి తండ్రికి నమస్కారం పెట్టడు అని అందామా? అలా అంటే ఇంకా ఆయన దగ్గర నుంచి నేర్చుకునేది ఏముంటుంది? ఆయన మానవ అవతారం ఎత్తాల్సిన అవసరం ఏముంది? మర్యాద పురుషోత్తముడని అనగలుగుతామా? కాబట్టి ఆ దృష్టితో చూసినప్పుడు మానవుడిగా పుట్టినప్పుడు ఒక మహాబలాఢ్యుని సంహరించాలంటే అతను శివశక్తి చేత నిండిన వ్యక్తివాడు అయినప్పుడు, శివానుగ్రహం పొందినవాడు అయినప్పుడు, అదే శివానుగ్రహం పొందితే తప్ప అతన్ని సంహరించలేరు అని గ్రహించి ఆయన శివారాధన చేశాడు ఒక మానవుడిగానే అని మనం భావిస్తే ఇందులో సమాధానం ఉంటుంది. ఆయన విష్ణుమూర్తి అని భావిస్తే అది వేరే విషయం. ఆయన విష్ణుమూర్తి శివుని ఆరాధించలేదు, రాముడు శివుణ్ణి ఆరాధించాడు. రాముడు మానవుడిగా పుట్టాడు. కాబట్టి మానవుడిగా ఉన్న రాముడు శివుణ్ణి ఆరాధిస్తే వచ్చే నష్టం ఏముంది? విష్ణువు కాదు కదా శివుణ్ణి ఆరాధించింది. కాబట్టి అలా తీసుకోవాలి. కానీ చిన్నజీయర్ స్వామి వారు ఆయన యొక్క విష్ణు భక్తి, రామభక్తి ఆయన చేత అలా మాట్లాడిస్తుంది. ఈ భక్తి ఒక చిన్నజీయర్ స్వామికి అని కాదు, ఒకప్పుడు ఆంజనేయ స్వామి గారికి కూడా ఉంది కదా. ఆంజనేయ స్వామి వారు కూడా స్వయంగా అదే రాముడికి సంబంధించిన అవతారం కృష్ణావతారం భక్తుల చేత పూజలు అందుకుంటూ ఉంటే, నా రాముడు తప్ప మరొక దేవుడు ఈ లోకంలో ఉండడానికి వీలు లేదు, ఎలా ఉంటాడు, రాముడు ఒక్కడే దేవుడు అని చెప్పి కృష్ణుడి మీద స్వయంగా యుద్ధానికి వెళ్ళాడు కదా. కాబట్టి ఆయన యొక్క విష్ణు భక్తి ఆ విధంగా పలికించింది. ఆయన భక్తిని మెచ్చుకోవాల్సిందే, ఆయన ప్రేమను మెచ్చుకోవాల్సిందే, అది ఆచరించాల్సిన ప్రేమే, ఆచరించాల్సిన భక్తే. కానీ మాట్లాడేటప్పుడు, చెప్పేటప్పుడు సమాజానికి సామాజిక దృష్ట్యా సమాజంలో రకరకాల మతాల వాళ్ళు ఉన్నారు, రకరకాల దేవతారాధన చేసేవాళ్ళు ఉన్నారు. కాబట్టి అవతల వాళ్ళ యొక్క విశ్వాసాలు దెబ్బతినకుండా, వారి మనస్సుకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి వారు శివారాధన రాముడు చెయ్యడు, చేయాల్సిన అవసరం లేదు, రామేశ్వరలింగం ఆయన ప్రతిష్ఠించలేదు. ఎందుకంటే బాగా ప్రజల్లో బలంగా నాటుకుపోయినటువంటి ఆ యొక్క చరిత్రకు విరుద్ధంగా మాట్లాడితే మొత్తం సమాజమే అల్లకల్లోలంగా ఆలోచిస్తుంది, అల్లకల్లోలం అయిపోతుంది, ఎన్నో ఇబ్బందులు వస్తాయి.
ఆటోమేటిక్గా శివభక్తుల నుంచి విమర్శలు వస్తాయి. ఇవి అంతా సమాజ శాంతికి అంత పనికిరావు కదా. వారు అన్నీ తెలిసిన వారు, గొప్ప భక్తులు, దానికంటే గొప్ప పండితులు, మేధావి, గొప్ప సంఘ సంస్కర్త, అలాగే సమాజానికి ఎంతో గొప్ప భక్తిని, జ్ఞానాన్ని, మంచి విషయాల్ని అందించినటువంటి మహాత్ములలో ఈనాడున్న ఎంతోమంది మహాత్ముల్లో వారు కూడా గొప్ప అగ్రగణ్యులు. అటువంటి మహానుభావుడి నోటి నుంచి అటువంటి భేదభావం అనేది రాకుండా ఉంటే బాగుండేది. మళ్ళీ దాని మీద చాలా వీడియోలు, చాలా ట్రోలింగ్స్, రకరకాల విమర్శలు రావడం ఇవన్నీ హిందూ సమాజానికి మంచిది కాదు. కాబట్టి వారు అలా మాట్లాడకుండా ఉంటే బాగుండేది. ఎందుకు ఇలా జరుగుతుంది, ఇలా జరగకుండా ఉంటే బాగుంటుంది అని కోరుకుంటూ, రాముడు శివుడు లేదా విష్ణు శివుడు ఇద్దరు వేరు కాదు, ఒక్కరే. రామాయణాన్ని శివుడు స్వయంగా వినిపించడం జరిగింది పార్వతీదేవికి. రామాయణం అంటే శివుడికి అంత ఇష్టం, రాముడు అంటే అంత ప్రీతి. శ్రీరామ రామ రామేతి రామి మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే మహామంత్రాన్ని నిరంతరం జపిస్తూ ఉంటాడు శివుడు. ఆ మాట విన్నప్పుడు వైష్ణవ భక్తులకు చాలా ఆనందం, మా రామనామాన్ని మీ శివుడు జపిస్తుంటాడు. కానీ అదే శివుణ్ణి రాముడు పూజించంటే ఒప్పుకోం. ఇదంతా ఏంటిది? ఇవి మన యొక్క ఒక రాజకీయ పార్టీలాగా, ఒక సినిమా యాక్టర్ పార్టీలాగా అనిపించదు. ఒక సినిమా యాక్టర్ ఇష్టపడే వాళ్ళు మరొక సినిమా యాక్టర్ అంటే ఇష్టపడరు, అలా ఉంటుంది. ఒక రాజకీయ పార్టీ వాళ్ళు మరొక రాజకీయ పార్టీని ఇష్టపడరు, అలా ఉంటుంది. ఇంకా ఆధ్యాత్మికంలో కూడా, జ్ఞాన మార్గంలో కూడా, భక్తి మార్గంలో కూడా మనం అవే పద్ధతులు పాటిస్తే మనం ఏం సాధించినట్టు? దానికి ఆధ్యాత్మికానికి భక్తికి ఏం విలువ ఉన్నట్టు, అది మనకి ఏమి ప్రసాదించినట్టు, దానివల్ల మనం ఏమి నేర్చుకున్నట్టు? కాబట్టి అది కాదు. శివకేశవులు ఇద్దరూ ఒకటే. శివకేశవుల్లో భేదం చూసేవాళ్ళు ఎప్పుడు కూడా మోక్షాన్ని పొందలేరు, నరకం పొందుతారు అని స్వయంగా భాగవతంలో ఉంది. వ్యాసుడు రాసిన భాగవతంలో ఉంది. స్వయంగా విష్ణుదేవుడే ఆ విషయం చెప్తాడని ఉంది. మేమిద్దరం ఒకటే, మా ఇద్దరిలో భేదం చూసేవాడు ఎప్పుడు కూడా మోక్షాన్ని పొందలేడు అని. మరి దాన్ని ఎలా మర్చిపోతున్నారో, భాగవతంలో ఉన్న విషయాన్ని కూడా ఎందుకు మర్చిపోతున్నారో, దానికి విరుద్ధంగా ఎందుకు బోధిస్తున్నారో తెలియదు. కాబట్టి శివకేశవుల్లో ఏ భేదం లేదు. రాముడు లింగారాధన చేయొచ్చు, శంకరుడు రామనామాన్ని జపించవచ్చు. అలా జపించడంలోనే వారి యొక్క ఔన్నత్యం, వారి గొప్పతనం, వారి యొక్క నిరహంకార తత్వం. భగవంతుడికి ఉండే ఆరు గుణాల్లో నిరహంకార తత్వం ఒకటి అని చెప్తారు. అంటే ఆయన అహంకారం ఉండదు ఆయనకి. అలాంటి శ్రీకృష్ణుడు స్వయంగా కుచేలుని పాదాలు కడిగి నెత్తిన నీళ్లు పోసుకున్నాడు. అంత మాత్రం చేత కృష్ణుడు తగ్గిపోతాడా, కుచేలుడు ఎక్కువ అవుతాడా? ఆ దృష్టితో ఎలా చూస్తాం మనం?
కాబట్టి హిందూ మతానికి శివకేశవులు ఇద్దరు రెండు కళ్ళ లాంటి వారు, దాంట్లో ఎక్కువ తక్కువలు లేవు. ముఖ్యంగా చిన్నజీయర్ స్వామి లాంటి మహాత్ములు గొప్పవారు. వారి నుంచి భారతీయ సమాజం చాలా ఆశిస్తూ ఉంటుంది. భేదాలను తొలగించి అభేదతత్వాన్ని నేర్పించి ముందుకు తీసుకెళ్లే వారిలో వారు కూడా ఒకరుగా ఉండాలని సమాజం కోరుకుంటుంది. వారు అలాగే నడిపిస్తారని, ఆ విధమైన జ్ఞానాన్ని బోధిస్తారని ఆశిస్తూ సాయిరాం.